ఆడ ఇద్దరు మనుషులు అయితే చూశారు కదా, వాళ్ళు అయితే బెంగాల్ వాళ్ళు అనమాట. వాళ్ళు ఇజ్బాల్ పని చేస్తూ ఉంటారు, అంటే గలీజ్ అంతా ఇస్తా ఉంటారనమాట. ఇక్కడ నైట్ మాత్రం వస్తూ ఉంటారు, పదకొండుకి పన్నెండుకి తెల్లవారుజామున రెండు మాటలు వస్తారనమాట. ఇక్కడ లేడీస్ పోతున్నారు కదా, ఫుడ్ ఏమైనా ఇస్తున్నారని చెప్పి ఆశగా తీసుకున్నారు. ఆమె అనింది కాదు ఫుడ్ కాదు ఇజ్బాల్ పారేయండి అని చెప్పి అనింది అనమాట, చెత్తగానే అనింది. అప్పుడు హిందీలో సౌండ్ తిట్టాడనమాట. ఒక సూప్ చూసాము దిక్కు అయితే ఆ స్మెల్కి ఎలా ఉండారో నాకైతే తెలియదు, కానీ ఆ స్మెల్ కనీసం మాస్క్ కూడా పెట్టుకోకుండా ఆ పని అయితే చేస్తూ ఉంటారు అనమాట, చేతులకు బ్లౌజులు వేసుకొని. మేమే నేనైతే పక్క నుండి కూడా ఆ స్మెల్ అయితే పీల్చలేకపోయినాను, అంత గలీజు స్మెల్ వస్తుంది అనమాట బ్యాడ్గా అయితే. ఈ రెండు రోజులు ఇజ్బాలా ఆ చెత్త అంతా దాంట్లోనే వేస్తారనమాట, ఆడ పెడతా ఉంటారు. అవన్నీ నీట్గా వాళ్ళైతే చిరాకు చేసుకోకుండా ఎంత ప్రేమతో ఎంత ఇష్టంగా చేస్తారంటే ఆ పని అంత ఇష్టంగా చేస్తారు. వీళ్ళ వల్ల కూడా రోడ్లు కూడా చాలా క్లీన్గా ఉంటాయన్నమాట. ఎందుకంటే వాళ్ళు బాగా నీట్గా క్లీన్ చేస్తారు, ఇరవై నాలుగు గంటలు అదే పని అనమాట. ఈ పని చేసేవాళ్ళు ఈ పని, రోడ్లు క్లీన్ చేసేవాళ్ళు రోడ్లు అనమాట. చెత్త ఇటు చెట్లు ప్రతి ఒక్కటి బెంగాల్ అనమాట చేసేది. మన వాళ్ళు అయితే అస్సలే దాకరు, అలాంటి పనులు కూడా చేయరు అనమాట. మన వాళ్ళు దగ్గర పోయిన స్మెల్ వచ్చినా కూడా ముఖాన్ని గుడ్డ కట్టుకుంటారు, వాళ్ళు చూడండి గుడ్డ కట్ట కట్టుకోవాలి. ఇలాంటి పనికి కూడా సెల్యూట్ బా. వీళ్ళ పని నాకు చాలా నచ్చింది అనమాట. వీళ్ళు బెంగాల్ అయినా సరే ఇలాంటి గలీజ్ పని అయినా కూడా సంతోషంగా.